Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
వచ్చేది ఎండాకాలం, భగభగ మండే కాలం. ఆ కాలంలో ఎన్ని మనము ఆరోగ్య సూత్రాలు పాటించినా ఏదో ఒక సందర్భంలో ఆరోగ్యం అనేది మనకు సహకరించకుండా ఉంటుంది. ఎండ వల్ల తట్టుకోలేరు. కాబట్టి పౌష్టికాహారం అనేది, న్యూట్రిషన్ అనేది మనిషి శరీరానికి తప్పకుండా అవసరం ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరూ న్యూట్రిషన్ మీద ఆధారపడితేనే మన జీవితాన్ని చాలా చక్కగా మెరుగుపరుచుకోవచ్చు. ఏ పనినైనా సజావుగా చేసుకోవచ్చు. మరి ఈ ఎండాకాలాన్ని మనం పారద్రోలతందుకు ఆరోగ్యంగా ఉండటానికి ఎటువంటి ఆహారం తీసుకోవాలో మనకు న్యూట్రిషనిస్ట్ విజయ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి విజయ గారు.
నమస్తే మేడం, నమస్కారం. ప్రతి ఒక్కరికి ఎండాకాలం వచ్చిందంటే కొంచెం ఫుడ్ తినాలంటే కొంచెం అయిష్టంగా ఉంటుంది మేడం. వాళ్ళకప్పుడు లిక్విడ్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అదే రన్ చేస్తూ వస్తున్నాం కాబట్టి పోషక పదార్థాలే ప్రతి మనిషికి పోషక పదార్థాలు అనేవి చాలా చాలా అవసరం.
అవసరం.
వాళ్ళు పోషక పదార్థాలు ఏ రోజుకి ఎంత పోషక పదార్థాలు కావాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎన్ని పోషక పదార్థాలు మనం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం అనేది మాకు తెలుసు కాబట్టి ఆ విధంగానే వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది మేడం. ఇప్పుడు పోషక పదార్థాలు అనేది మనకు ఏ ప్రాబ్లం రావడానికైనా కారణం పోషక పదార్థాల లోపమే. ఇప్పుడు పీసీఓడి ఉంది మేడం. పీసీఓడి అంటే వాళ్ళకు ఒక డిజార్డర్ అది మేడం, ఒక లోపము, విటమిన్స్ లోపం వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మోకాల నొప్పులు వస్తున్నాయి మేడం. చాలా మంది మోకాల నొప్పులతోని విటమిన్స్ ప్రాబ్లంతో చాలా మంది వీక్ అయిపోతూ ఉన్నారు. కొందరేమో ఓవర్గా వెయిట్ పెరిగిపోతున్నారు, వాళ్ళ కొందరు చాలా వీక్ అయిపోతున్నారు. వాళ్ళకు చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేనంత శక్తి లేనంత శక్తిహీనులుగా తయారవుతూ ఉన్నారు. దానికి కారణం పోషక పదార్థాల లోపమే మేడం. ఎప్పుడైతే మనకు బాడీకి కావలసిన పోషక పదార్థాలు అనేటివి మనం ప్రతిరోజు మనం తినే ఫుడ్లో మనం ఎప్పుడైతే అందుకుంటున్నామో అప్పుడు మనం అంటే దృఢంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి కూడా ఈ పోషక పదార్థాలు అనేటివి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి మేడం.
అంటే ఇప్పుడు ఈ ఎండాకాలంలో అంటే ఎటువంటి పోషక విలువల్ని పొందితే మనము ఎండ నుంచి కాపాడుకున్న వాళ్ళు అవుతాం?
ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే మేడం మనకు కొబ్బరి నీళ్ళ వైపు ఎక్కువ మనం దారి తీస్తూ ఉంటాము. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే మనకు విటమిన్స్ చాలా బాగా అందుతాయి. తర్వాత మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా పెరుగుతుంది. మనకు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మన బాడీకి సరైన పాలలో మనకు అందుతాయి మేడం ఫ్రూట్స్ అవి తీసుకోవడం ద్వారా. తర్వాత కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల కూడా మనకు కొన్ని పోషక పదార్థాలు అనేటివి మన బాడీకి అందుతాయి. మనం నిమ్మరసం తాగుతూ ఉంటాం మేడం. ఎండాకాలం వచ్చిందంటే మనం షర్బత్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటాం. షర్బత్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కలిపేసుకొని మనం అక్కడ తాగడం ద్వారా మనం ఎంత ఎండకు వెళ్ళిన తర్వాత కూడా మన బాడీ అనేది హైడ్రేట్గానే ఉంటుంది, డిహైడ్రేట్స్కు గురిగా మనం.
డిహైడ్రేట్ అయి
అప్పుడు మనం అలాంటి వాటికి మనం ఎక్కువ నీరు ఉన్న పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. మనం ఎండాకాలంలో మన బాడీకి నీటి మోతాదు అనేది చాలా చాలా అవసరం. మనం డిహైడ్రేట్ కాకుండా హైడ్రేట్గా ఉండడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కువ శాతం నీటితో కూడుకున్న పదార్థాలు, నీటి శాతం ఎక్కువ ఉండే ఆహార పదార్థాలను మనం ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఆ కాలంలో మనము నాన్ వెజ్ వైపు ఎగ్స్, ఇవి ఆమ్లెట్లు వైపు, చికెన్ మటన్ వైపు దారి తీయకుండా, అవి ఎక్కువ తీసుకోకుండా, మసాలాల వైపు మనం ఎక్కువ దృష్టి పెట్టకుండా, మనం ఆ కాలంలో ఎండాకాలంలో మనం కూరగాయలు, ఆకుకూరలు, ఈ పండ్లు ఇవి తీసుకోవడానికి చాలా బాగా దృష్టి పెట్టాలి.
హ్మ్. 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 పెట్టకుండా. హ్మ్.
ఖచ్చితంగా కూడా అవి తీసుకోవడానికి ట్రై చేయాలి. అవి ఖచ్చితంగా మనం
ముఖ్యంగా ఎండాకాలంలో దొరికే
కూరగాయలు అంటే మేడం ప్రతి ఒక్కటి దొరుకుతుంది, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అంతే.
హ్మ్.
ఎండాకాలం ఎందుకంటే పండించే విధానంలో కొంచెం ఎండ వల్ల ఎక్కువ పండవు, కొన్ని కొన్ని తక్కువగా పండుతాయి కాబట్టి రేట్ అనేది ఎక్కువ ఉంటుంది.
పండవు.
కానీ ప్రతి ఒక్క ఫ్రూట్ అనేది మనకు ఫ్రూట్స్, కూరగాయలు మనకు ప్రతి ఒక్కటి ఎండాకాలంలో కూడా దొరుకుతాయి.
హ్మ్. అందుబాటులో.
అవి మనం కూరగాయలను తీసుకొచ్చి డీప్గా ఫ్రై చేయకుండా కొంచెం మామూలుగానే వండి వండనట్టు వండితేనే బాగుంటుంది మేడం.
హ్మ్.
వాటి కూరగాయలే వండుతున్నాం కదా అని వాటిని మరీ ఎక్కువ ఆయిల్ వేసేసి డీప్గా ఫ్రై చేయకుండా ఉంచుకుంటే చాలా బాగుంటుంది మేడం.
హ్మ్.
కూరగాయలు, ఆకుకూరల వైపు మనం ధ్యానం పెట్టాలి.
హ్మ్.
పండ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఫ్రూట్స్లో అయితే మనకు పుచ్చకాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మేడం.
పనిచేస్తుంది.
దాంట్లో 70% వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మన బాడీకి ఎండాకాలం ఎక్కువ వాటర్ అవసరం కాబట్టి మనం పుచ్చకాయ వైపు, ఈ కీరా దోశ ఉంటుంది కదా మేడం, దోసకాయలు తీసుకొని క్యారెట్, బీట్రూట్, దోసకాయ ఇవి తీసుకుంటే మనం డిహైడ్రేట్ కాకుండా హైడ్రేటెడ్గా ఉండడానికి మన చర్మం కూడా తడి తడిగా ఉంటుంది మేడం.
అవునవును. దోసకాయలు. ఆ!
చెమట ఎక్కువ రావడం వల్ల మనం ఏమైపోతున్నాం అంటే అలసిపోతూ ఉంటాం, మన శక్తి శాతం అనేది ఆటోమేటిక్గా డౌన్ అయిపోతూ ఉంటుంటుంది.
డౌన్ అయిపోతది. హ్మ్.
అప్పుడు మనం వాటర్కు సంబంధించిన, లిక్విడ్స్కు సంబంధించిన ఆహార పదార్థాలను మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరం అనేది డిహైడ్రేట్ కాకుండా హైడ్రేటెడ్గా ఉండి మనం శక్తివంతంగా ఉండడానికి, దృఢంగా ఉండడానికి కూడా ఈ పదార్థాలు అనేటివి మనకు చాలా బాగా ఉపయోగపడతాయి మేడం.
దృఢంగా ఉండడానికి. హ్మ్. ఆ!
శీతల పానీయాల వైపు కూడా మనం ధ్యానం, ఐస్ క్రీమ్లు ఎక్కువ తీసుకుంటూ ఉంటాం మేడం. ఎందుకంటే చల్లగా ఉంటుంది కరెక్టే, కానీ మన బాడీకి కావాల్సిన కొవ్వు పదార్థాలు, షుగర్ లెవెల్స్ అనేటివి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మనం ఐస్ క్రీమ్లు ఎక్కువ శాతం తీసుకోకుండా అంటే పండ్లు, కూరగాయల వైపు మనం ఎక్కువ దృష్టి పెడితే చాలా బాగుంటుంది మేడం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విజయ్ గారు, పోషకాహారం అంటే చాలా రకాల పోషకాహారాలు ఉన్నాయి. ఏ కాలానికి ఏవి తీసుకోవాలనేటివి అది తెలుసుకొని మన పొట్టకు అందిస్తే, మన శరీరానికి అందిస్తే మనం తప్పకుండా ఆరోగ్యంగానే ఉంటాం. అయితే ఇప్పుడు అంబలి అనేటిది కూడా పాతకాలంలో కూడా పొద్దున్నే అంబలి తాగేవాళ్ళు, చల్లదనంగా ఉండడానికి మజ్జిగ లాంటిది తాగుతూ ఉంటాం. అయితే ఈ అంబలి ఎటువంటి అంబలి తాగితే బాగుంటుంది మరి?
గోధుమ అంబలి తాగొచ్చు మేడం, జొన్న పిండితో కూడా మనం అంబలి చేసుకుని తాగొచ్చు మేడం. మనం మజ్జిగను ఇప్పుడు పెరుగు ఉంది మేడం, మనకు పెరుగు తిన్నంత తిన్నాము, మిగిలిపోయింది కదా మన దగ్గర, దాన్ని పానీయం కదా మంచిగా మజ్జిగలాగా చేసుకొని హ్యాపీగా మనము తీసుకోవచ్చు మేడం.
హ్మ్. హ్మ్.
అలా తీసుకోవడం వల్ల దాంట్లో కూడా మంచి పోషక పదార్థాలు ఉంటాయి మేడం. మన బాడీకి చాలా పోషక పదార్థాలు అందడానికి ఈ మజ్జిగ కూడా చాలా బాగా సపోర్ట్ అవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు ఈ రాగి జావ కూడా మనం ఎక్కువ వాటర్లో కొంచెం పౌడర్ వేసుకొని మనం పల్చగా చేసుకొని తాగడం వల్ల కూడా మనకు కొన్ని పోషక పదార్థాలు అనేటివి మన బాడీకి అందుతాయి, చాలా బాగుంటుంది కూడా.
కుండలలో కూడా చేసుకోవచ్చు అంటారు కదా జొన్న అంబలి.
అవును, కుండలో చేసుకుంటేనైతే మేడం పూర్తి విటమిన్స్ మన పోషక పదార్థాలు బయటకు పోకుండా హ్యాపీగా మన బాడీకి అందుకోవచ్చు మేడం. అవి ఎలాంటి పోషక పదార్థాలు అనేటివి హరించుకుపోకుండా ఉండడం కోసము కుండల్లో తీసుకొని తాగడం, కుండల్లో నీళ్లు తాగడము, కుండల్లో నిల్వ చేసిన వాటర్ను మనం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే మనకు దాహం తీరుతుంది మేడం, అప్పటి మందమే మనం దాహం తీరిపోతుంది. కానీ కొంచెం సేపటికైనాక మన బాడీ ఒక విధమైన వేడి వస్తూ ఉంటుంది. అదే మనం కుండలో నీళ్లు తాగితే మన బాడీకి ఎలాంటి వేడి కూడా రాకుండా మనకు అన్ని రకాల పోషక పదార్థాలు కూడా ఈ కుండ నీటిలో చాలా బాగా దొరుకుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ ఫ్రిడ్జ్ వైపు వెళ్ళకుండా మనం కుండ నీళ్ళను యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది మేడం.
కుండని ఏర్పాటు చేసుకొని.
చాలా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి
ఇప్పుడు చాలామందికి బయటకి ఎండకి వెళ్ళలేం. అంటే వడదెబ్బ తగలడము అలాంటివి కూడా జరుగుతుంటాయి. దానివల్ల ప్రాణానికి ఎంతో హాని కూడా. సో అట్లా ఎండను బాగా తట్టుకోవడానికి ముఖ్యంగా ఏం పోషకాలు అందిస్తే బాగుంటుంది అంటారు?
మేడం. ఎండకు వెళ్ళాల్సి వచ్చింది మనకు తప్పదు కాబట్టి మనం వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు కొంచెము ఫ్రూట్ పండ్ల రసాలను మనం క్యారీ చేయడం ద్వారా, వాటర్ బాటిల్లు మనం క్యారీ చేయడం ద్వారా, ఇప్పుడు మేమైతే మేడం న్యూట్రిషన్ వైపే దృష్టి పెట్టినాము.
హ్మ్. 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 హ్మ్.
నేను రన్ చేసేది కూడా న్యూట్రిషనే కాబట్టి మేము ఇచ్చే పోషక పదార్థాలలో మార్నింగ్ నేను ఇచ్చే బ్రేక్ఫాస్ట్లో 220 క్యాలరీస్లో ఉంటుంది.
అవునవును. హ్మ్. హ్మ్.
ఒక 114 రకాల పోషక పదార్థాలు మన బాడీకి ఒకేసారి దొరుకుతున్నాయి మేడం.
హ్మ్. ఓకే.
నేను ఇచ్చే 250 గ్లాస్లోనే వాళ్ళకు కావలసిన ఒక 114 రకాల పోషక పదార్థాలు ఒకే టైం దొరుకుతున్నాయి. వాళ్ళకు కావాల్సిన నీటి శాతాన్ని ఎంత అవసరం అనేది ఆ నీటి శాతాన్ని ఇవి అన్నిటినీ నేను ఫుల్ఫిల్ చేస్తున్నా మేడం. ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళు మా దగ్గర ఉన్న ఇప్పుడు దోశ, ఇడ్లీ, వడ తీసుకోకుండా మా బ్రేక్ఫాస్ట్ను తీసుకొని పోతే మేడం వాళ్ళు చాలా వరకు అంటే 1 గంట వరకు కూడా ఆకలి కూడా వేయదు. ఎందుకంటే మేము ఇచ్చే పోషక పదార్థాలలో వాళ్ళ బాడీకి ఏమేమి కావాలి, ఫైబర్ ఎంత ఉండాలి, ప్రోటీన్ ఎంత ఉండాలి, ఇవన్నీ పిండి పదార్థం అసలు మన బాడీకి ఎంత అవసరం అనేది సమకూల ఇది డాక్టర్స్ తయారు చేసిన ఫుడ్ కాబట్టి ఇది తీసుకోవడం వల్ల వాళ్ళు ఆకలికి కూడా ఏది కనిపిస్తే అది తినేయాలి అనే ఆకలితో ఉండరు. వాళ్ళు కొంచెం అంతవరకు మనకు ఆకలిని ఆపడానికి చాలా బాగా సపోర్ట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి మార్నింగ్ మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగా సపోర్ట్ అవుతుందని నేను అందరికీ చెప్పదలుచుకున్నాను మేడం.
హ్మ్. హ్మ్.
Nutrition food.
ఇప్పుడు ఎండాకాలంలో చర్మం అనేది చాలా వరకు పొడిబారుతూ ఉంటది. కొందరికి ఎండ పడకుండా ర్యాషెస్ లాంటివి వస్తుంటాయి ముఖానికి. చర్మాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి ఏం చేయాలంటారు? ఏం తినాలంటారు?
మరి ఎండాకాలంలో మేడం మనకు చర్మం పైన దద్దుర్లు రావడము, చెమట పొక్కులు రావడం అనేది చాలా బాగా జరుగుతుంది. దీనికి కారణం అస్సలు ముఖ్యమైన కారణం ఏంటిదంటే మేడం, మనం సమపాలలో వాటర్ అనేది తీసుకోకపోవడమే. వాటర్ ఎప్పుడైతే మనం సరిగ్గా తీసుకోమో మన బాడీలో ఉన్న చెమట అనేది బయటకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం ఎక్కువ నీరు తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మనం తక్కువ తక్కువ వాటర్ తీసుకున్నప్పుడు చెమటనైతే ఖచ్చితంగా రావాలి.
అవును.
ఆ చెమట వచ్చినప్పుడు ఆ చెమట అనేది మన శరీరం పైననే నిలిచిపోయి ఉంటుంది, అది బయటకు పోయేంత దారి ఉండదు.
అవునవును.
మనం ఎప్పుడైతే వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటామో అప్పుడు అది బాగా ఎక్కువ చెమట వచ్చి బయటకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది.
ఉండదు.
మనం తక్కువ నీరు తాగడం వల్ల మన శరీరం పైననే, చర్మం పైన అది నిల్వ ఉండి ఈ దద్దుర్లు రావడము, పింపుల్స్ రావడం అనేది జరిగిపోతుంది, ఎర్రగా మారిపోతూ ఉంటుంది. మూత్రంలో విపరీతమైన మంట వస్తుంది.
అవును.
ఎందుకు దానికి కారణం ఏంటిదంటే మనము సరిగ్గా వాటర్ అనేది తీసుకోకపోవడమే.
తీసుకోకపోవడం.
తర్వాత శరీరం పైన ర్యాషెస్ వస్తూ ఉంటుంది, మనకు గోకుతూ గోకుతూ ఉంటుంది శరీరం, ఎప్పుడు మొత్తం రెడ్గా మారిపోతూ ఉంటుంది.
అవును. అవును.
ఈ ఫోర్ హెడ్ పైన మొత్తం బ్లాక్నెస్ వస్తుంది.
బ్లాక్‌నెస్ వస్తాయి. నల్లటి మచ్చలొస్తాయి.
కంటి చుట్టూ నల్లటి రావడం, ఈ మెడ అంతా నల్లగా పారిపోవడము, చెమట పైన దిద్దర్లు రావడం అనేది జరుగుతుంది.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీనికి అన్నిటికీ కారణం అనేది మనం సమపాలల్లో వాటర్ అనేది తాగకపోవడమే.
తీసుకో. హ్మ్.
తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మనం ఎక్కువ వాటర్ అనేది తీసుకోవాలి. చర్మం యొక్క ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు, మలమూత్రంలో వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనము బయటపడవచ్చు.
సరే. అవును.
మనం తిన్న ఆహారం కూడా సరిగ్గా డైజెస్టివ్ కావడానికి వాటర్ అనేది చాలా బాగా అవసరం అనేది చాలామందికి తెలియట్లేదు మేడం.
ఉపయోగపడుతుంది. హ్మ్. హ్మ్.
ఆ వాటర్ కూడా మనం తినేటప్పుడే కాకుండా తినకంటి ముందు, తిన్న తర్వాత ఎంత గ్యాప్ ఇచ్చి తాగాలి, మార్నింగ్ ఎంత వాటర్ తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ఎంత వాటర్ తీసుకోవాలి, స్లీప్ టైంలో ఎంత వాటర్ తీసుకోవాలి, ఇవన్నీ మేము ప్రతిరోజు నేర్పిస్తూ ఉంటాం మేడం.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ!
మా న్యూట్రిషన్ క్లబ్కి వస్తారైతే ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళకు ముందు వాళ్ళ అలవాట్లను మారుస్తాం.
ఆ!
మేము న్యూట్రిషన్ ముందు న్యూట్రిషన్ గురించి చెప్పము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు వాటర్ ఎట్లా తీసుకోవాలి, వాళ్ళు ఫుడ్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, స్లీప్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, వాళ్ళు ముందు అయితే వాళ్ళని పాజిటివ్ మైండ్లోకి ఎలా తీసుకురావాలి.
చేంజ్ చేసుకోవాలి. అవును.
ఇలాంటి ఇంత మంచి ఫుడ్ తీసుకున్నా మేడం యూజ్ ఉండదు. మనం ఎప్పుడైతే పాజిటివ్ మైండ్తో మనం ఇవన్నిటిని కరెక్ట్గా చేసుకుంటూ పోతామో అప్పుడు మాత్రమే మనం ఇవన్నిటి యొక్క ఉపయోగాలను మనం అందుకోగలుగుతాం.
అందుకు
ఇవన్నీ మేము ఎంత చెప్పినా కూడా రోజు వాళ్ళు పాటించాలి అనుకుంటే ముందు వాళ్ళ మైండ్ని వాళ్ళు పాజిటివ్లోకి తీసుకురావాలి మేడం.
తీసుకురావాలి.
ఇప్పుడు వాళ్ళ పాజిటివ్లో తీసుకురావడానికి మేడం ప్రతిరోజు 5 పిల్లర్స్ గురించి వాళ్ళకి చెప్తూనే ఉంటాం. ఇది తీసుకోవాలి, వాటర్ తీసుకోవాలి, సరైనంత ఫుడ్ తీసుకోవాలి, మనం ఫుడ్లో ఇవి ఇవి ఉండాలి, మనకు స్లీప్ ఇంత అవసరము, వాటర్ ఇంత అవసరము, వ్యాయామం ఇంత అవసరం అనేది ప్రతిరోజు మేము 5 పిల్లర్స్ గురించి వాళ్ళకు మంచి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము.
హ్మ్. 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 ఓకే. ఎక్స్‌ప్లెయిన్ చేస్తా.
అందుకోసమే ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడానికి ఆకర్షితులు అవుతుంటారు. ఒకరిని చూసి ఒకరు ఇక్కడికి రావడము చాలామంది ఆరోగ్యవంతులుగా తయారవ్వడానికి నేను కారణమైనా అని నేను హ్యాపీగా ఫీల్ అవుతుంటాను మేడం.
<chuckles> అయితే ఇప్పుడు వ్యాయామం అనేది ఇప్పుడు యోగా గూడా చేర్పిస్తున్నారు మీరిక్కడ. వ్యాయామం చేయిస్తున్నారు. మరి అవి ఏవేవి చేస్తే బావుంటదంటారు? ఉదయము, సాయంత్రము.
యోగా వ్యాయామం అనేది చాలా బాగా అవసరం మేడం. మనము దృఢంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, మనం తిన్న ఆహారం తొందరగా అరగడానికి, పనులన్నీ సాఫీగా జరగడానికి అనేది వ్యాయామం అనేది చాలా బాగా అవసరం మేడం. అది మార్నింగే చేసుకోవచ్చు, ఈవినింగే చేసుకోవచ్చు. వ్యాయామానికి వాళ్ళు పాపం టైం తీయాలి కదా, ముందు టైం తీయడం అనేది గొప్ప. వాళ్ళు ఆ టైంను ఏ టైంనైనా వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. కానీ మార్నింగ్ మాత్రం టైం ఇస్తే ఇంకా బాగా ఉపయోగాలను వాళ్ళు అందుకోగలుగుతారు మేడం. వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వ్యాయామాల గురించి చెప్తూ ఉంటాం మేడం. కొందరు బ్యాక్ పెయిన్తో వస్తుంటారు, బ్యాక్ పెయిన్కి సంబంధించినవి ఏంటి, కొందరు వెయిట్ పెరగడానికి వస్తుంటారు, కొందరు వెయిట్ తగ్గడానికి వస్తుంటారు, కొందరు పీసీఓడి ప్రాబ్లంకి వస్తుంటారు, కొందరు అన్ని రకాల ప్రాబ్లమ్స్తోనే వస్తుంటారు. కాబట్టి వాళ్ళకు ఏది చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళను సరిగ్గా ఇది చేసుకుంటే బాగుంటుంది అనేది క్లియర్గా చెప్పి వాళ్ళ దగ్గర ఉండి నేర్పించడం అనేది జరుగుతుంది మేడం.
ధన్యవాదాలండి విజయ గారు. ఇప్పటి వరకు ఎండాకాలంలో ఎటువంటి పోషకాలను మన శరీరానికి అందిస్తే మనం ఎండ నుండి బయట పడగలుగుతాం, ఎండను తట్టుకోగలుగుతాము, ఈ ఎండాకాలం మొత్తం ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనేది చాలా మంచి సలహాలు, సూచనలు మాకు అందించిండ్రు ఇప్పటి వరకు. ధన్యవాదాలు మీకు. మీ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మీరు చెప్పిన ప్రతి జాగ్రత్తలను పాటిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని ఎండాకాలం మొత్తం మెరుగుపరుచుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
Thank you అమ్మ, మీరు ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much అమ్మ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.